విజ్ఞప్తి ప్లీజ్.
Thank you అమ్మా. నెక్స్ట్ మా, నెక్స్ట్ నెక్స్ట్ కానివ్వండి, వన్ బై వన్. ఈ పక్క వచ్చేమా, నువ్వు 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 ఈ పక్క వచ్చేమా, మాట్లాడండి, ఈ పక్క వచ్చేయండి.
సార్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన నియోజకవర్గ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి స్వాగతం సార్.
పర్లే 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 ఉండినా.
నేను గత సెవెన్ ఇయర్స్ నుంచి ఐటీలో వర్క్ చేస్తున్నాను సార్. యాక్చువల్గా నా బ్యాక్గ్రౌండ్ మెకానికల్ సార్. మీ స్ఫూర్తితో మీరు డెవలప్ చేసిన హైదరాబాద్ హైటెక్ సిటీ చూసి నేనే మెల్ట్ అయిపోయి యాక్చువల్గా హైదరాబాద్లో మెకానికల్ కంపెనీలో బాలనగర్లో చేస్తున్నాను సార్ స్టార్టింగ్. మళ్ళీ నేను అక్కడ వెళ్తూ ఉంటాను కదా సార్, IT buildings అవంతా, హైటెక్ సిటీ అవంతా చూసి మీకు దాసోహుడిని అయ్యి నేను IT SAP పైన కోర్స్ తీసుకొని జాబ్ కొట్టాను సార్. ఇప్పుడు వన్ ల్యాక్ ఒక లక్ష సంపాదిస్తున్నాను సార్. కరోనా టైం నుంచి వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నాను. దాంతోపాటు ప్యారలల్గా నేను టమాటో ఫార్మింగ్ చేస్తాను సార్. టెన్ ఎకరాస్ దాకా వేస్తాం సార్ మేము.
ఎంత వస్తుంది
నేను మాకు బాగానే వస్తుంది సార్. ఒక పంటకి ఒక సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ దాకా సంపాదిస్తున్నాం sir income.
ఇప్పుడు? రెండు రెండులో కలిపి ఎంత సంపాదిస్తాను
Sir first salary per month one lakh sir. మళ్ళీ ఇయర్లీ ఒక సెవెంటీ ఎయిటీ ల్యాక్స్ ఫార్మింగ్లో సంపాదిస్తున్నాం సార్. అది కూడా ఈ ఫార్మింగ్లో ఒక ఒక పొలానికి ఒక రెండు ఐదు వందల మూడు వందల మందికి ఉపాధి కల్పిస్తున్నాం సార్.
ఇప్పుడు?
అందుకనే మళ్ళీ ఈ పార్టీ తరఫున కూడా కొంచెం కష్టపడుతున్నాం సార్ బాగా. అన్నకు కూడా మేము ఎలక్షన్లో మా ఊర్లో కూడా బాగా కష్టపడి ఫైనాన్షియల్గా కూడా బాగా చేసాం సార్.
నీ పేరుమా?
రెడ్డి ప్రసాద్ నాయుడు సార్, దిగవరాజు వారిపల్లి, దేవపట్ల.
రెడ్డి ప్రసాద్ నాయుడు విన్నారు. ఇలాంటి స్టోరీలు వినాలనేది నా ఆలోచన. హైదరాబాద్లో మెకానికల్ ఇంజనీర్గా చేరి కొన్ని కంపెనీల్లో పనిచేసి హైటెక్ సిటీ గడి దాన్ని చూశాడు. నేనెందుకు IT professional కాకూడదని మళ్ళీ రీఓరియంట్ చేసుకున్నాడు. అక్కడి నుంచి అతను చేసింది ఎస్ఏపి నేర్చుకున్నాడు. అక్కడి నుంచి ఉద్యోగం చేస్తూ లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు. దాంతో తృప్తి పడలేదు, మళ్ళీ ఊరికి వచ్చాడు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూనే పది ఎకరాల్లో టమోటా చేసి అదనంగా అరవై లక్షల రూపాయలంటే మొత్తం డెబ్బై లక్షల రూపాయలు సంవత్సరానికి సంపాదించే పరిస్థితికి వచ్చాడంటే అది అతని యొక్క ఆలోచన విధానం.
మా తమ్ముడు కూడా ఎస్ఏపీనే సార్, మా సిస్టర్ కూడా ఎస్ఏపీనే సార్, ఆల్ ఐటీనే సార్.
అందరూ ఇప్పుడు అందరూ ఐటీనే. డబ్బులు సంపాదించడం నేర్పించాను, మీరు దూసుకెళ్తున్నారు.
అవును సార్, అవును సార్.
నేను చాలా మనస్ఫూర్తిగా అభినందనలు.
సార్ ఇం సార్ మా
కొంతమంది అంటారు నువ్వేం చేసావని. నేనేం చేశానో ఇక్కడ వీళ్ళని చూస్తే తెలుస్తుంది. వీళ్ళే మాట్లాడతారు రేపు భవిష్యత్తులో.
ఎస్ సార్, ఎస్ సార్. ఇంకోటి సార్, ఈ నియోజకవర్గంలో మా కలకడ మండలం ఇక్కడ వచ్చి కొంచెం ఎక్కువ టమాటో పండిస్తారు సార్. నేను ఒక ఫార్మింగ్ సైడ్ నుంచి ఆలోచించి మీకు ఒక చదువుకునేవానిగా మీకు ఇక్కడ ఫార్మర్స్ ప్రాబ్లమ్ చెప్తున్నాను సార్. మాకు గిట్టుబాటు ధర ఒక్కోసారి ఉండదు సార్. చాలా గోల్డ్ అమ్మి, ఆడవాళ్ళు గోల్డ్ అమ్మి బ్యాంకులో పెట్టి పంట పెడతాం సార్, గిట్టుబాటు ధర ఉండదు సార్. ఇప్పుడు అవును సార్, దానికి ఒక పద్ధతి అనేది ఒక ఎస్ సార్, అవును సార్.
నేను దాన్ని ఎట్లా స్టెబిలైజ్ చేయాలి నేను మాటల్లో చెప్తాను. నేనే నేను చెప్తాను, దానికి ఏం చేయాలో చెప్తాను.
దళారీ కొంచెం లేకుండా చేసి సార్ మాకు కొంచెం డైరెక్ట్ సేల్ ఉండేట్టుగా చేయండి sir.
యా, అది కూడా అది కూడా ఐడియాస్ ఇస్తాను, నేను ఇస్తాను.
Sir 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 రాముడన్న సారథ్యంలో మేము ఖచ్చితంగా బాగా పనిచేస్తాం సార్.
నాకు ఒక ఐడియా ఉంది, నేను మాట్లాడినప్పుడు చెప్తాను. Thank you అమ్మా, thank you.
మంచి మినిస్టర్ సార్, చాలా వండర్ఫుల్ లీడర్ సార్. ఎవరు పోయినా నవ్వుతూ మాట్లాడతాడు, ఎవరినే కానీ వెళ్ళండి అనే మాట అన్నాడు సార్. ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాడు సార్. చాలా గుడ్ లీడర్ సార్. మీరు మనం నిజంగానే చాలా మంచి, మేము చాలా మంచి లీడర్ని ఎన్నుకున్నాం sir. Thank you sir.
Okay అమ్మా, గుడ్ గుడ్ అమ్మా,
మీకు కూడా thank you sir, మా రాముడానికి టికెట్ ఇచ్చినందుకు.
Thank you అమ్మా.
సభకు నమస్కారం. నా పేరు వెంకటేష్ అండి. మాది తంబళ్ళపల్లి నియోజకవర్గం, బి కొత్తకోట మండలం. నేను సాఫ్ట్వేర్ పొజిషన్లో గత తొమ్మిది సంవత్సరాలు.